అమరావతిలో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని నెక్కల్లు అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు అయితే కంటిన్యూస్ గా జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ ఏరియా వైపు ఎన్ని డంపర్స్, ఎన్ని ఎగ్జావేటర్స్ వర్క్ చేస్తున్నాయో. ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు ఏంటంటే ఈ N16 road పక్కనే అయితే జరుగుతున్నాయి. ఇది స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అన్ని చోట్ల పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. చాలా వరకు స్పీడప్ చేశారు ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు. ఈ గ్రావిటీ కెనాల్ మొత్తం 8 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఈ క్యాపిటల్ రీజియన్ లో. ఈ 8 కిలోమీటర్లు ఉన్న స్ట్రెచ్ మొత్తం వర్క్స్ అనేవి చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ ఈ మ్యాప్ లో చూడొచ్చు, Amaravati ఫ్లడ్ మేనేజ్మెంట్ కి సంబంధించి కెనాల్స్ అలాగే ఈ రిజర్వాయర్స్ కి సంబంధించిన డీటెయిల్ మాస్టర్ ప్లాన్ ఇది. ఫ్యూచర్ లో ఈ గ్రావిటీ కెనాల్ ని పెదపరిమి లాం వరకు ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇక్కడ కెనాల్ కూడా ఎలా ఉండబోతుందో మీరు ఇక్కడ డీటెయిల్ గా చూడొచ్చు. ఈ కెనాల్ కి సంబంధించిన వాటర్ వేస్ కానీ, అంటే దీనిలో ఫ్యూచర్ లో జెట్టి లాంటిది ఏర్పాటు చేసి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా యూజ్ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే మీరు ఇక్కడ ఈ కెనాల్స్ పైన కూడా చూడొచ్చు, గ్రీనరీకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఒకవైపు గ్రీనరీ, ఇంకోవైపు అప్పర్ వాక్వే, లోయర్ వాక్వే, ఇంకోవైపు స్టోమ్ వాటర్ డ్రైనేజ్ నెట్వర్క్ అవన్నీ ఉండబోతున్నాయి. అలాగే ఇక్కడ జెట్టి పాయింట్ కూడా ఉండబోతుంది. ప్రెసెంట్ ఈ కెనాల్ కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి N16 ending point నుండి అయితే చేస్తున్నారు. ఇది seed capital area ending point అనమాట. ఇక్కడతో క్యాపిటల్ రీజన్ అయితే ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నుండి పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. మీకు రైట్ సైడ్ లో కనిపించేదే N16 road అది. నేను ఈ వీడియోలో ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన వర్క్స్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. దీని ఎండింగ్ పాయింట్ వచ్చేసి N16 E9 junction దాటిన తర్వాత ఇది క్యాపిటల్ రీజన్ అయితే ఎండ్ అవుతుంది. దీని స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి N17 E3 junction దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీకు పిల్లర్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఇక్కడే E9 road అయితే రావాల్సి ఉంది. ఈ E9 road పైన బ్రిడ్జ్ నిర్మాణం అయితే చేయాల్సి ఉంది. ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి MVR అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే చేస్తున్నారు. గ్రావిటీ కెనాల్ ఇంకా కృష్ణాయపాలెం దగ్గర కట్టే 0.1 TMC కెపాసిటీతో రిజర్వాయర్ రెండు కలిపి 315.39 కోట్ల రూపాయలతో MVR contract సంస్థ వాళ్ళు అయితే చేస్తున్నారు. దీనికి World Bank, Asian Development Bank అయితే నిధులు కేటాయించింది. ఇదే కాకుండా ఈ MVR company వాళ్ళకి కొండవీటి వాగు, పాలవాగు, శాఖమూరు దగ్గర కడుతున్న రిజర్వాయర్కి సంబంధించిన వర్క్స్ కూడా వీళ్ళకే వచ్చినాయి. ఆ పనులు కూడా వీళ్ళే చేస్తున్నారు.
నేను రైట్ సైడ్లో ఉండే N16 road అని చెప్పా కదా, ఆ N16 రోడ్డుకు సంబంధించిన పనులు కూడా చేయాల్సి ఉంది. దానికి సంబంధించిన సైట్ క్లియరెన్స్ పనులన్నీ క్లియర్ అయినాయి. ఆ N16 road వచ్చేసి అబ్బరాజుపాలెం దగ్గర స్టార్ట్ అయ్యి నెక్కల్లుతో అయితే ఎండ్ అవుతుంది. మొత్తం 8.7 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది E8 road. E8 road పైన బ్రిడ్జ్ నిర్మాణం కోసం గడ్డర్లు కూడా గతంలోనే వేసి ఉంచారు. ఈ E8 road కూడా ఇది క్రాస్ అయ్యి అయితే వెళ్తుంది. E8 road వచ్చేసి కృష్ణాయపాలెం దగ్గర స్టార్ట్ అయ్యి నెక్కల్లుతో అయితే ఎండ్ అవుతుంది. ఇది 14.9 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ E8 road పనులు కూడా ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి కంటిన్యూస్గా. దీన్ని ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు 387.82 కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం అయితే చేస్తున్నారు. అలాగే N16 road వచ్చేసి 191.92 కోట్ల రూపాయలతో BSCPL అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ గ్రావిటీ కెనాల్స్ ఎలా పనిచేస్తాయంటే సహజ గురుత్వాకర్షణ శక్తి ద్వారా కాలువలోకి నీళ్లు ప్రవహిస్తాయి. పంపులు, మోటార్లు లేకుండానే నీళ్లు కాలువ ద్వారా రిజర్వాయర్లకు వెళ్ళి చేరుతాయి. ఇలా ఈ గ్రావిటీ కెనాల్స్ అయితే పనిచేస్తాయి. ఇక్కడ నుండి మొత్తం కెనాల్ చూడండి ఎలా కనిపిస్తుందో, ఎంత అక్కడ అన్ని చోట్ల పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ గ్రావిటీ కెనాల్ని వైకుంఠపురం దగ్గర కృష్ణానదికి అయితే కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు నీరు ఈ కాలువల ద్వారా ప్రవహిస్తూ గురుత్వాకర్షణ శక్తి ద్వారా రిజర్వాయర్లకు వెళ్ళి చేరుతుంది. అలాగే ఇక్కడ ఇంకో రోడ్డు అయితే క్రాస్ అవుతుంది. ఈ రోడ్డుకి సంబంధించిన పిల్లర్ వర్క్స్ ఆల్రెడీ కంప్లీట్ అయి ఉన్నాయి. ఇది వచ్చేసి E7 road. ఈ E7 road Mandadam దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరం దగ్గర దాకైతే ఉంటుంది. దీన్ని BSR అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ బ్రిడ్జికి సంబంధించిన ఆల్రెడీ గడ్డర్ల నిర్మాణం అయితే గతంలోనే కంప్లీట్ అయింది. ఆ గడ్డర్లు కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇటుపక్క కూడా ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన వర్క్స్ అయితే కంటిన్యూస్ గా చేసుకుంటూ వెళ్తున్నారు. మరో పక్క లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ దీన్ని లెవెల్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ లెవెల్ చేసుకుంటూ దీని పక్కనే ఈ గ్యాబిన్ మెష్ అయితే ఏర్పాటు చేస్తారు. ఈ కంకర రాళ్ళన్నీ పోసిన తర్వాత ఆ గ్యాబిన్ మెష్ అయితే ఏర్పాటు చేసిన తర్వాత ఈ కెనాల్ అంతా ఒక లుక్కు అయితే వస్తుంది. ఈ ప్రాంతం వైపు కూడా మీరు చూడొచ్చు ఎన్ని డంపర్లు, ఎగ్జావేటర్స్ పనిచేస్తున్నాయో కంటిన్యూస్ గా. ఈ గ్రావిటీ కెనాల్ని నెదర్లాండ్స్లోని ఆమ్స్టర్డామ్లో ఉన్న గ్రావిటీ కెనాల్ నెట్వర్క్ని బేస్ చేసుకుని అయితే కడుతున్నారు. అలాగే మన విజయవాడలో కూడా రైవస్ కాలువ బ్రిటిష్ కాలంలో అయితే నిర్మించారు. ఆ రైవస్ కాలువ కూడా ఈ నావిగేషన్ పద్ధతిలోనే నిర్మించారు. ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళ అండర్లో అయితే జరుగుతున్నాయి. ఈ గ్రావిటీ కెనాల్స్ కానీ, అలాగే కొండవీటి వాగు, పాలవాగు, ఇంకా గ్రీనరీకి సంబంధించిన ఇవన్నీ ఈ ఏడిసి వాళ్ళ అండర్లోనే ఉంటాయి.
ఇప్పుడు మనం క్రాస్ అయిన రోడ్డు వచ్చేసి E6 road. Already E6 road వైపు బ్రిడ్జి నిర్మాణం కోసం గడ్డర్లు కూడా ఏర్పాటు చేశారు గతంలోనే. ఆ E6 road Velagapudi దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో అయితే ఎండ్ అవుతుంది. అది 9.84 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఆ E6 road works వచ్చేసి ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు 337.28 కోట్ల రూపాయలతో. రైట్ సైడ్లో మీరు చూడొచ్చు ఇటంతా, ఇది అనంతవరము పార్క్ అంటారు అది. అక్కడ చెట్లన్నీ కనిపిస్తున్నాయి చూసారా అదంతా. ఈ రోడ్లన్నీ ఏడీసీ అండర్లోనే ఉంటాయి. అలాగే ఇక్కడ E5 road అయితే వస్తుంది. ఈ E5 road కోసం ఆ బ్రిడ్జ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ఆ E5 road వచ్చేసి తాడేపల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి పిచ్చుకలపాలెంతో అయితే ఎండ్ అవుతుంది. మొత్తం 19.4 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది E5 road. దీన్ని బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు 562.28 కోట్ల రూపాయలతో. ప్రెసెంట్ ఇక్కడ బ్రిడ్జ్ నిర్మాణం అయితే స్టార్ట్ చేసుకున్నారు, అది మీరు చూడొచ్చు ఇక్కడ. అలాగే కెనాల్కి సంబంధించిన రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ గతంలో జరిగిన కాంక్రీట్ వర్క్స్ కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. అలాగే ఇక్కడ కూడా పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే E4 E5 road మధ్యలో కూడా చేస్తున్నారు ఇటువైపు కూడా పనులు. ఇక్కడ కూడా ఇంకో బ్రిడ్జ్ అయితే వస్తుంది. ఇది E4 road పైన బ్రిడ్జ్ అనమాట. E4 road వచ్చేసి ఉండవల్లి దగ్గర నుండి పిచ్చుకలపాలెం వరకు అయితే ఉంటుంది. అది 15.5 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణం వచ్చేసి మెగా కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు 515.53 కోట్ల రూపాయలతో. ఇక్కడ గడ్డర్లు అవన్నీ చూస్తున్నారు చూసారా, అవన్నీ గతంలో నిర్మించినవి అయ్యి. మనకి E4 road దాటిన తర్వాతే E3 road, అది సీడ్ యాక్సెస్ రోడ్డు అయితే వస్తుంది. ఈ గ్రావిటీ కెనాల్ సీడ్ యాక్సెస్ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ వెళ్ళి N17 road దగ్గరతో అయితే ఎండ్ అవుతుంది. అంటే ఒక విధంగా చూసుకుంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అన్ని చోట్ల పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు కంటిన్యూస్గా. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది E3 N16 junction అంటారు అక్కడ కనిపించేది. ఇక్కడే లెఫ్ట్ సైడ్ వైపు అయితే కర్వ్ అవుతుంది ఇది.
అక్కడ దూరంగా కనిపించేది E3 N17 road junction అంటారు. అక్కడితో అయితే ఎండ్ అవుతుంది ప్రస్తుతానికి. అలాగే ఈ కెనాల్కి సంబంధించిన మట్టిని తీస్తున్నారు కదా, ఆ మట్టిని ఏం చేస్తున్నారని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. ఆ మట్టిని ఏంటంటే Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు సపరేట్గా కొన్ని అయితే డంపింగ్ యార్డ్స్ అయితే కేటాయించారు. సాయిల్ డంపింగ్ యార్డ్స్ అంటారు. ఆ సాయిల్ డంపింగ్ యార్డ్స్లో ఈ మట్టిని అయితే తీసుకొచ్చి పోస్తున్నారు. ఇదే అన్నమాట ఈ సాయిల్ డంపింగ్ యార్డ్. ఇది ఇక్కడ ఒక డంపింగ్ యార్డ్ ఉంది. అలాగే N17 road వైపు కూడా ఇంకో డంపింగ్ యార్డ్ అయితే ఉంది, సాయిల్ డంపింగ్ యార్డ్. ఇక్కడంతా ఇసుక మొత్తం తీసుకొచ్చి అయితే పోస్తున్నారు. అది కూడా మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించి ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, కెనాల్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటా అని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.